నమస్తే, నేను మీ ramu perika. ఒకే ఒక్క డైలాగ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో పొలిటికల్ హీట్ పెంచేస్తుందా? ఒకరికి ఎలివేషన్, మరొకరికి ఎగ్జామినేషన్గా మారిందా? సోషల్ మీడియాలో ఇప్పుడు ఆ డైలాగ్ పైనే వీడియోలు వైరల్ అవుతున్నాయా? ఆ నాయకుడిని టార్గెట్ చేస్తూ ట్రోల్స్ వర్షం కురిపిస్తున్నారా? ఉరుము ఉరిమి మంగళ మీద పడినట్టు ఈ డైలాగ్ వార్ పవన్ కళ్యాణ్ మెడకు చుట్టుకుందా? అసలు ఏంటి ఆ డైలాగ్, చెప్పింది ఎవరు చూద్దాం. దేశవ్యాప్తంగా మరీ ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఈ డైలాగ్ బాగా వైరల్ అవుతుంది.
Yes, a lion is always a lion. There are so many jackals and other animals in the forest, but there will be only one lion. And even if it is single, it will be the king of jungle. It is not only a description but also a clear declaration.
తమిళనాడులో టీవీకే పార్టీ అధినేత విజయ్ చెప్పిన ఈ డైలాగ్కు అటు ఏపీ మాజీ సీఎం జగన్ని, ఇటు తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ని హైలైట్ చేస్తూ ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో ప్రధాని మోదీని బాగా ట్రోల్ చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో ఈ వీడియోస్ బాగా వైరల్ అవుతున్నాయి. తమిళనాడులో వచ్చే ఎన్నికల సమరానికి సింహం మాదిరిగా సింగిల్గానే ఎదుర్కొంటానని ఓ డైలాగును ఉదాహరణగా చెప్తూ విజయ్ తాజాగా చేసిన ఈ వ్యాఖ్యలు కేవలం తమిళనాడే కాదు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారాయి. ముందుగా తమిళనాడు విషయానికి వెళ్తే అధికార డీఎంకే కూటమి టీవీకే మధ్యనే పోటీ ఉంటుందని విజయ్ ప్రకటించారు. డీఎంకే కాంగ్రెస్ కూటమి, అన్న డీఎంకే బీజేపీ కూటమిని ఒంటరిగా సింహంలా ఎదుర్కొంటా అని విజయ్ ప్రకటించారు. ఏపీ విషయానికి వస్తే విజయ్ చెప్పిన ఈ డైలాగ్కి అడిలో ఉండే కొన్ని యానిమల్స్ అంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ అని జగన్మోహన్ రెడ్డి సింహం అని వీడియోలు ఎడిట్ చేసి సోషల్ మీడియాలో వారు మొదలుపెట్టారు.
Yes, a lion is always a lion. There are so many jackals and other animals in the forest, but there will be only one lion. And even if it is single, it will be the king of jungle. It is not only a description but also a clear declaration.
తెలంగాణకి వస్తే రేవంత్ రెడ్డి మోడీని యానిమల్స్లా, కేసీఆర్ని సింహంలా ఎడిట్ చేస్తున్నారు.
There are so many jackals and other animals in the forest, but there will be only one lion. And even if it is single, it will be the king of jungle. It is not only a description but also a clear declaration.
మరోపక్క C M Revanth Reddy fans K C R మోడీని యానిమల్స్ అంటూ, రేవంత్ రెడ్డి సింహం అంటూ వాళ్ళు పోస్టు పెడుతున్నారు.
There are so many jackals and other animals in the forest, but there will be only one lion. And even if it is single, it will be the king of jungle. It is not only a description but also a clear declaration.
దళపతి విజయ్ లాగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇలా ఒంటరిగా సింహంలా పోటీ చేస్తా అని చెప్పే దమ్ముందా అని పోస్ట్ పెట్టేస్తున్నారు. సో ఓవరాల్గా నేను చెప్పేది ఏమిటంటే తమిళనాడులో విజయ్ సింహంలాగా పోటీ చేసినంత మాత్రాన ఏపీలో పవన్ కళ్యాణ్ ఒంటరిగా పోటీ చేయాల్సిన అవసరం లేదు, అలా డైలాగులు చెప్పాల్సిన పని కూడా లేదు. అలాగే తెలంగాణలో వచ్చే ఎన్నికల్లో కేసీఆర్ కూడా ఒంటరిగానే పోటీ చేయాల్సిన పరిస్థితులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. రేవంత్ రెడ్డి, మోడీ, చంద్రబాబు నాయుడు కూటములు పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు. కాబట్టి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధమైన రాజకీయ పరిస్థితులు, సెంటిమెంట్లు ఉంటాయి.
అలాగే సినిమా హీరోలు అయినంత మాత్రాన విజయ్, పవన్ ఒకే విధంగా రాజకీయాల్లో ముందుకు వెళ్లాలని చెప్పడానికి ఏ అవకాశం లేదు. ఆయా రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితులను ఆధారంగా అక్కడి నేతల నిర్ణయం తీసుకొని సింహంలాగా ఒంటరిగా ముందుకు వెళ్ళాలా లేక కూటమిగా పోటీ చేయాలా అన్నది వారి వారి ఇష్టానుసారం జరుగుతుంది. సోషల్ మీడియాలో ఎలాంటి ట్రోల్స్ జరుగుతున్నా అవన్నీ ఫన్నీగా తీసుకోవాలి తప్ప రాజకీయాల్లో ఒకరితో మరొకరిని కంపేర్ చేయడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు అన్నది నా అభిప్రాయం. సో మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి.